హాయ్
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వ్లాగ్ వచ్చేసి మంగోలు అనే విలేజ్లో ఉన్న ఒక మర్రి చెట్టు ఫ్రెండ్స్. ఈ చెట్టు వచ్చేసి 150 సంవత్సరాల క్రితం నుంచి ఉందంట ఫ్రెండ్స్. చాలా భయంకరంగా ఉంది. ఇక్కడ లోకల్స్ కూడా ఈ చెట్టు దగ్గర చూసి చాలా భయపడుతున్నారు, ఎందుకంటే ఈ చెట్టు చుట్టూ దెయ్యాలు భూతాలు ఉంటాయంట. మనమైతే ప్రజెంట్ టైం వచ్చేసి 8 అవుతుంది ఫ్రెండ్స్. 8 వచ్చాము ఇక్కడికి. ఇదే ప్లేస్లో మనం నైట్ camping video తీద్దాం అనుకుంటున్నాం ఫ్రెండ్స్. మన నైట్ camping video హిట్ అవ్వాలంటే మీరు ఈ షార్ట్కి ఒక లైక్ చేయాలి. వచ్చిన లైక్స్ బట్టి మనకి ఒక 100 లైకులు కంప్లీట్ అయితే కనుక ఇక్కడ ఈ ప్లేస్లో మనం మన నైట్ camping ప్లాన్ చేద్దాం. సో డే టైంలో అయితే బాగుండేది, కానీ నైట్ టైం వచ్చాం కాబట్టి మనకి అంత క్లారిటీగా లేదు.
బ్రో, కొంచెం ముందురా,
కానీ చాలా భయంకరంగా ఉంటుందంట ప్లేస్ అయితే. సో బ్రో
కొంచెం ముందురా, ఏం కాదు, చాలా బాగుంది.
ఓకే, చెట్టు చూడండి ఫ్రెండ్స్, చాలా భయంకరంగా ఉంది, చాలా పెద్దగా ఉంది కూడా. ఇది మంగోలులోని 150 సంవత్సరాల గడ్డ మర్రి చెట్టు అంటే చాలా పెద్దగా ఉంది ఫ్రెండ్స్. ఈ చెట్టు దగ్గర చాలా ఖచ్చితంగా దెయ్యాలుంటాయి. నైట్ camping హర్రర్ హంట్ వీడియోలు ఇక్కడ రాబోతున్నాయి ఫ్రెండ్స్. మీరు ఈ షార్ట్ కనుక లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తే 100 లైకులు కంప్లీట్ అయితే కనుక మనం ఇక్కడ camping video తీద్దాం.
రావాలి, ఎదురు రండి, కొంచెం ముందు రండి, ఏం కాదు రండి.
పట్టుకెళ్ళి వీడియో తీసుకుంటే ఒకసారి మనోడి దగ్గరికి.
ఓ భయంకరంగా ఉందిరా చెట్టు, మరీ భయంకరంగా ఉంది,
బ్రో మాట్లాడేదన్న మంచిగా. చెట్టు చూడండి ఫ్రెండ్స్, ఎంత వేర్లు ఎంత పెద్దగా ఉన్నాయో. నేనైతే రావట్లేదా.
చాలా భయంకరంగా ఉంది,
సో లోకల్స్ కూడా అడుగుతుంటే చాలామంది భయపడుతున్నారు ఈ చెట్టు గురించి.
మరీ భయంకరంగా ఉంది కదా.
ఈ చెట్టు ఏంటి నిజంగా ఈ చెట్టు అన్ని సంవత్సరాలు ఉందా ఏంటి అని అడిగితే భయపడుతున్నారు. అమ్మో ఫ్రెండ్స్, మన వాళ్ళకి లైటింగ్ హెల్ప్ చేద్దాం కొంచెం. బ్రో మాట్లాడు బ్రో.
మాట్లాడుతున్నా, చాలా భయంకరంగా ఉంది చూడటానికి. ఇది ఒక సొరంగంలాగా ఉంది చెట్టు, మరీ భయంకరంగా ఉంది, తప్పులేదు వాళ్ళు చెప్పడం నిజమేననుకుంటా. అయితే చాలా భయంకరంగా ఉంది. ఇవి ఆల్రెడీ భూమిలోకి పాతుకుపోయి మళ్ళీ కిందకు వచ్చినాయి అంట.
అరే Rishi close up shot
Bro. Wow, ఇట్రా అట్రా,
bro, ఇటు రా ఒకసారి, ఇక్కడ ఏదో ఉంది మంచిది బ్రో.
కొంచెం ఇటు సైడ్, ఇటు సైడ్ తిరుగు, అటు సైడ్, అటు సైడ్ తిరుగా.
లేదు
వామ్మో బావులు, వావ్ వామ్మో భయం వస్తుందా? ఏం కాదు. వామ్మో వావ్, చాలా బాగుంది కదా. ఇక్కడ దెయ్యాలంటే పక్కా, మరి పక్కా నిజమే అది అయితే. వామ్మో ఏంటో పైన సౌండ్లు వస్తున్నాయి, పక్షులా లేకపోతే అన్నా జంతువులు కానీ ఏమైనా ఉన్నాయా? ఇబ్బంది ఏమన్నా దెయ్యం కానీ ఉందా? దెయ్యం అయితే ఖచ్చితంగా ఉంటుందంట. కొంతసేపు ఆగి వస్తే రారంట, ఈ రోడ్డుకే రారంట అసలు ఎవరు. వామ్మో చాలా బాగుంది కదా. వామ్మో మామూలు లేదుగా చెట్టు, పెద్ద మర్రి చెట్టు బ్రో ఇది.
కానీ చాలా అందంగా ఉంది చెట్టు అయితే.
150 సంవత్సరాలు అంట, తప్పే లేదు.
నిమ్మ తోట వనములో జోడు జంపన గుండెగులు రావయ్యను దొరికిందికి.
వావ్, కొంచెం ముందుకు వచ్చి ఇటు దారి ఉంది. దారి రోడ్డుకి వెళ్ళే దారి ఉంది. నెక్స్ట్ camping చేద్దాం, ఇక్కడే పడుకుందాం ప్రశాంతంగా. చాలా బాగుంది. వావ్, ఇది చిన్న చెట్టు లాగా లేదుగా. పైకి పైకి కూడా చూపించు, ఎంత పెద్ద చెట్టు చూపించు. దారుణంగా ఉంది. వావ్,
ఫ్రెండ్స్, మీ అందరికీ తెలియని ఒక విషయం ఏంటంటే మర్రి చెట్టు ఎప్పుడైనా సరే ఈ డే టైంలో ఆక్సిజన్ పీల్చుకొని కార్బన్ డైఆక్సైడ్ రిలీజ్ చేస్తుందంట. అది నైట్ టైం ఇంక ఎక్కువ అయింది.
దీన్ని డేట్ అయినా చూపించాలి బ్రో,
మర్రి చెట్టు కూడా మనిషిలాగే, ఎందుకంటే చెట్టు దగ్గర ఎక్కువ కార్బన్ డైఆక్సైడ్ ఉండటం వల్ల చాలామంది నెగిటివ్గా ఫీల్ అవుతారు ఫ్రెండ్స్.
అర్థమైద్ది ఎంత భయంకరంగా ఉందనేది. దీని మీద నైట్ camping చేస్తే క్లాస్ ఉంటుంది. మామూలు భయంకరంగా చచ్చిపోతారేమో.